అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీ సరౌండింగ్స్లో ఇండస్ట్రీ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ అండి. మేము ఓన్గా బిజినెస్ పెట్టుకోవడానికి, ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవడానికి, అలాగే ఇండస్ట్రీ షెడ్స్ తోటి ప్రాపర్టీ కావాలి అనుకున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుంది. వీటిల్లో 2 ప్రాపర్టీస్ అయితే సేల్కి వచ్చినాయండి బ్యాంక్ ఆప్షన్లో. ఒక ప్రాపర్టీ అయితే మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇది బ్యాంక్ ఆప్షన్లో కాబట్టి తక్కువ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ To హైదరాబాద్ నేషనల్ హైవేలో ఇబ్రహీంపట్నం రింగ్ రోడ్ నుంచి మైలవరం వెళ్ళే రోడ్డు ఉంటుందండి. ఈ రోడ్డు కొండపల్లికి సంబంధించిన ఇండస్ట్రీ ఐడిఏ ఉందండి. ఇండస్ట్రీ ఏరియాలో 2 ప్రాపర్టీస్ అయితే మనకి సేల్కి వచ్చాయండి. లాస్ట్ టైం కూడా ఈ 2 ప్రాపర్టీస్ సేల్కి వచ్చినాయండి. అప్పటికంటే ఇప్పుడు రేటు బాగా తగ్గించారండి. ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఇది ఇండస్ట్రీ ఏరియా అనమాట అండి. సో ఇక్కడ ఈ ఏరియాలో మనకి సేల్కి వచ్చినాయండి. సో ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్గా పరంగా, వెహికల్స్ పరంగా కూడా వెళ్ళడానికి కన్వీనియంట్గా ఉంటుందండి. ఇక్కడ చూసుకుంటే ఈ ప్రాపర్టీ మనకు సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి 2 ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ ప్రాపర్టీ వచ్చేసి 1444.76 గజాలు వస్తుందండి. ఇది మనకి 2,16,00,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి అయితే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. సో నెక్స్ట్ రెండో ప్రాపర్టీ వచ్చేసి 1081.44 గజాలండి. ఇది 1,57,00,000 అయితే సేల్కి వచ్చింది. ఇది కూడా రిజర్వ్ ప్రైస్ అనమాట అండి. ఇక్కడ నుండి ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి అయితే మనకి షెడ్స్ కూడా ఉన్నాయండి ఈ ప్రాపర్టీకి. అలాగే చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ కూడా ఉన్నాయి. డాక్యుమెంట్స్ అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. ఈ 2 ప్రాపర్టీల్లో ఏ ప్రాపర్టీ కావాలన్నా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చండి. అలాగే ఈ ప్రాపర్టీస్ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.